Dhanurmasa వ్రతంలో పదహారు రోజులు గడిచిపోయినాయి. పదిహేడవ రోజులో ప్రవేశిస్తున్నాం. అలాగే తిరుప్పావై దివ్య ప్రబంధంలో పదిహేడవ పాశురాన్ని మనం చదువుకోపోతున్నాం. పదిహేను పాశురాలు పూర్వార్థం, మిగిలిన పదిహేను పాశురాలు ఉత్తరార్థం. వ్రతంలో పదిహేను రోజులకి ఒక భాగం పూర్తి అవుతుంది. మనం రెండవ భాగంలో రెండవ రోజులో ఉన్నాం. రాబత్తు పగల్బత్తు ఉత్సవాలు అంటారు. మొదటి పదిహేను రోజులు కొంచెం చీకటి ఉండగానే స్వామికి ఉత్సవాలు జరిపిస్తారు. రెండవ పదిహేను రోజులు పగల్పత్తు కింద కొంచెం వెలుతురు వచ్చాక చేస్తారు. అంటే వెలుతురు రావటం అనేది కాల గమనాన్ని పగల్పత్తు అని వాటికి పేర్లు పెట్టడం అనేది సంప్రదాయంలో మనకి వినిపిస్తున్నది. నందగోపుని భవనం దగ్గరికి వెళ్ళారు. ద్వారపాలకుల్ని అడిగారు. ద్వారపాలకులు గోపికల మాటలను మన్నించి తలుపులు తెరిచారు. ఆ ద్వారాల నుండి నందగోపుని భవనాన్ని ప్రవేశించారు. ఆ నందగోపుని భవనంలో ఒక మంచి ఉన్నతమైన చోట చక్కటి పాన్పు మీద పడుకొని ఉన్నటువంటి వ్యక్తులను చూస్తున్నారు. ఆ నలుగురు వ్యక్తులు దర్శనం ఈనాడు పాశురంలో మనకి కనిపిస్తుంది. ఈ పాశురంలో ఒకటి నందగోపుని మేలుకొలపటం, రెండు యశోదమ్మని మేలుకొలపటం, మూడు శ్రీకృష్ణుణ్ణి మేలుకొలపటం, నాలుగు బలరాముణ్ణి మేలుకొలపటం. ఈ నాలుగు దేన్ని తెలియచేస్తున్నాయి అంటే, మొట్టమొదటిది నందునికి మేలుకొలుపు. ఇది ఆచార్యుల వారిని ఆశ్రయించటం. మనం ఓ గురువుగారిని ఆశ్రయిస్తే భక్తిపూర్వకంగా గురువుగారు ఏం చేస్తారు? మనకి ఒక మంత్రాన్ని ఇస్తారు. ఆ మంత్రమే యశోదమ్మ. ఆ మంత్రం ఎవరిని చూపిస్తుంది? శ్రీకృష్ణ పరమాత్మ అనే దైవాన్ని చూపించింది. కేవలం భగవంతుణ్ణి మాత్రం దర్శిస్తే సరిపోతుందా? భాగవతుల దర్శనం కూడా కావాలి. అప్పటికి కానీ నిష్ట పూర్తి కాదు. ఆ నాలుగు మహావిషయాలను తెలియచేసేటటువంటిది ఈనాటి పాశురం. అంబరమే తన్నీరే షోరే అరం చెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఎழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடரத்து ஓங்கி உலகு அளந்த உம்பரு கோமானே உறங்காது எழுந்திராய் செம்பொரு கழலடி செல்வா வலதேவா உம்பியும் நீயும் உறங்கு ஏலோரெம்மாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అంబరమే మంచి వస్త్రం, వస్త్రాలను, తన్నీరే చల్లని నీటిని, షోరే అన్నం, అరం శెయ్యం అరం ధర్మం చేసేటటువంటి వాడు. నందగోపాలుడు వస్త్రాలు ఇస్తున్నాడు, చల్లని నీళ్ళనిస్తున్నాడు, అన్నాన్ని పంచుతున్నాడు. ఈ మూడింటిని ధర్మంగా దానం చేసేటటువంటి వాడు ఎంబెరుమాన్ ఓ మా స్వామి, నందగోపాల నందగోప మహారాజా యశుందిరాయ్ నిద్ర మేలుకొనవలసినది. ముందుగా నందగోపుణ్ణి నిద్ర లేపుతున్నారు. నందగోపుడికి ఎవరు వశమై ఉన్నారు? శ్రీకృష్ణ పరమాత్మ వశుడై ఉన్నాడు. మొట్టమొదటి పాశురంలో కూడా నందగోపన్ కుమరన్ అన్నారు. కృష్ణ పరమాత్మకి ఇద్దరు తల్లులు, ఒక ఆమె దేవకీదేవి, రెండవ ఆమె యశోదమ్మ. ఇవి రెండు రెండు మంత్రాలు. ఒక మంత్రం గాయత్రీదేవి గాయత్రి మంత్రం, రెండవది అష్టాక్షర మంత్రం. ఈ రెండు మంత్రముల యొక్క స్వరూపమే ఈ ఇద్దరు తల్లులు. ఆ మంత్రముల ద్వారా భగవంతుణ్ణి పొందటం అనేది శాస్త్రం కనుక ఆ శాస్త్ర విషయాన్ని ఈ పాశురంలో మనకి గోదాదేవి అందిస్తున్నారు. కొంబనార్కు ఎల్లాం, ప్రబ్బలి చెట్టు అని ఒక విధమైనటువంటి చెట్టు ఉంటుంది. ఆ చెట్టు వంటిది యశోదమ్మ స్త్రీలందరికీ కూడా. ఈ ప్రబ్బలి చెట్టుని సంస్కృతంలో వేతసము అంటారు. ఆ వృక్షం లక్షణం ఏమిటి అంటే అవసరాన్ని బట్టి ఉన్నతంగా ఉంటుంది లేదా వంగి ఉంటూ ఉంటుంది. మహారాజు చక్రవర్తి సార్వభౌముడు యుద్ధానికి బయలుదేరి వస్తున్నా సామంతరాజులందరూ ఒదిగి ప్రబ్బలి చెట్టులాగా ఉన్నారు అంటారు. ఇవి ప్రవాహాల దగ్గర ఉంటాయి. ప్రవాహం యొక్క స్థితిని బట్టి పైకి లేస్తూ వంగుతూ ఉంటాయి. ప్రబ్బలి మొక్కను పోలి ఉన్నటువంటి దానివి స్త్రీలకందరికీ కూడా నీవు కొజుందే కుల విళక్కే, కుల విళక్కే వంశానికి మంగళ దీపం. మామూలు దీపాలు మనం ఒత్తివేసి చక్కగా నూనె పోసి వెలిగిస్తే మనం పోసిన నీళ్ళను పట్టి నూనెను బట్టి దీపం వెలుగుతూ ఉంటుంది. యావత్ దీపం యావత్ తైలం తావత్ వ్యాఖ్యాతం అంటారు. ఎంతవరకు రాస్తారండి వ్యాఖ్యానం, ఇంకా చాలు ఆపేయండి అన్నది లోపల నుంచి ఈ సతీమణి ఓ మహాపండితుడు వ్యాఖ్యానం రాస్తుంటే, యావత్ తైలం ఎంతవరకు నూనె ఉండి దీపం వెలుగుతూ ఉంటే అంతవరకు రాస్తాను అని ఆయన సమాధానం చెప్పి దీక్షగా రాశాడు. మనం పోసేవి నువ్వుల నూనె పోస్తాం లేదా పూజ నూనె పోస్తాం. మనకి కొంచెం భయం వేస్తే ఆవు నెయ్యి పోసుకుంటాం, అపమృత్యు దోషం పోతుంది అని, లేక ఆముదం కళ్ళకి చలవ దేవత ప్రీతికరమైనటువంటిది, ఇలా రకరకాల నూనెల్ని వాడుతున్నాం. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ దీపము మనం వెలిగించేటటువంటి సామాన్యమైన దీపం కాదు. మణి కుల విళక్కే మంగళ దీపము.
స్వామిని కూడా మణితో పోల్చారు. ఒక పాశురంలో మణులు ప్రకాశిస్తున్న భవనము అని చెప్పారు. ఆ మణి దీపానికి కాంతి ఎన్నటికీ చెదరదు. దానికి నూనెతో పని లేదు, ఒత్తితో పని లేదు. అలా ప్రకాశించేటటువంటిది యశోదమ్మ. మంత్రం ఏం చేస్తుంది? మనకి కీర్తినిస్తుంది. మంచి అనుష్ఠానం చేసుకుంటుంటే అబ్బో వాళ్ళంత గొప్పవాళ్ళు లేరండి అంటుంటారు. మరి యశోద, యశః దదాతీతి యశోద, కీర్తినిచ్చేది మంత్రం. కీర్తిని సంపాదించేటటువంటి కుమారుణ్ణి కన్నది యశోదమ్మ. అది ఊరాయ్ ఓ యశోదమ్మ, నీవు మేల్కొనవలసినది. అంబరము ఊడరత్తు ఒంగి ఉలకు అళంద, అంబరము ఆకాశాన్ని ఊడరత్తు మధ్యగా చీల్చుకుంటూ ఓంగి పెరిగి ఉలకు అళంద లోకములను కొలిచినటువంటి వాడు. ఉంబరు కోమానే నిత్యసూరులందరికీ రాజైనటువంటి వాడా, ఉరంగాదు నీవు నిద్రపోకూడదు. యజుందిరాయ్ నిద్ర లేవవలసినది. శంపొన్ కషల్ అడి, శంపొన్ కషల్ ఎర్రని బంగారముతో చేసిన కడియాలు కలిగినటువంటి అడి పాదము కల బలదేవా ఓ బలరామ, ఉంబియుం నీ తమ్ముడు, నీయుం నీవును ఉరంగే ఉరంగు ఏలోరెంబావాయి నిద్ర లేవవలసినది అని ఈ పాశురంలో నలుగురిని నిద్ర లేపుతున్నారు. ఈ నిద్ర లేపేటప్పుడు మొట్టమొదటగా ఏం చెప్తున్నారు? అంబరమే వస్త్రాలు. మనిషికి కావలసినదేమిటి? వస్త్రము, నీరు, తర్వాత ఆహారాన్ని చెప్తున్నారు. ఈ మూడింటిని దానం చేసేటటువంటి వాడు నందగోప మహారాజు. ఆ నందగోప మహారాజు యొక్క ఔదార్యాన్ని వర్ణిస్తున్నారు ఈ పాశురంలో. ముందు వస్త్రాన్నే ఇస్తున్నారు. అన్నం పెట్టాలి కదండి, కూడు గూడు, మరి అలాగే కూడు గుడ్డ అంటున్నాం, కానీ ముందుగా వస్త్రాన్ని చెప్పటంలా. మరి ఇక్కడ ఈయన వస్త్రాన్ని ఎందుకు దానం చేస్తున్నాడు? పోనీ ఈ పోలిక పిల్లవాడికి కూడా వచ్చిందా? వస్త్రాలు ఎందుకు దానం చెయ్యాలి అన్న ప్రశ్నలు మనకు వస్తూ ఉంటాయి. సాధారణంగా వస్త్రాన్ని కనుక మనం మంచి వాళ్ళకి దానం చేస్తే మళ్ళీ మంచి జన్మ మనకు వస్తుంది. ఈ వస్త్రం శరీరానికి సంకేతం. మనం చివికిపోయినటువంటి వస్త్రాలను తీసేసినట్టుగా ఈ ఆత్మ కూడా జీర్ణమైన శరీరాన్ని వదిలిపెడుతుంది. గీతలో గీతాచార్యులు చెప్పారు, వాసాంసి జీర్ణాని యథా విహాయ, చిరిగిపోయిన వస్త్రాలను తీసేసినట్లుగా ఆత్మ శరీరాన్ని విడుస్తుంది.
మనకి ఈ లోకంలో సాధారణంగా కొందరిలో ఉండే అనుభూతి ఏమిటంటే, వస్త్రం పాతపడ్డ కొద్దీ దాని మీద మమకారం పెరుగుతుంది. కొత్తవి దాచుకుంటాం, తెచ్చుకుంటాం, అమ్మో కట్టుకుంటే మాసిపోతుందేమోనని అలా బీరువా తీయటం, మళ్ళీ చూడటం, మళ్ళీ అందులో పెట్టుకోవటం చేస్తూ ఉంటాం. విలువైన వస్త్రాలు అసలు మనస్సుప్పి కట్టుకోలేం. విలువ తక్కువవి ఎక్కువగా ధరిస్తూ ఉంటాం, ఎందుకంటే పాడైపోయినా పర్వాలేదు అని. అవి అంత తొందరగా పాడవు. మనం ఎంతో జాగ్రత్తగా పెడతామని పెట్టుకుంటాం, అవి ఏ చెమటలో కొట్టేసేస్తాయి, అయ్యో పోయిందే అని బాధపడతాం. ఈ వస్త్రము శరీరానికి అందాన్ని తీసుకొస్తుంది. భగవంతుడు ధరిస్తే వస్త్రానికి అందం వస్తుంది, మానవులు ధరిస్తే మానవులకు అందాన్ని తెస్తుంది వస్త్రం. మనిషి యొక్క స్వరూపాన్ని స్వభావాన్ని చాటే వాటిల్లో మొట్టమొదట చెప్పింది వస్త్రం. వస్త్రేణ వపుషా వాచా విద్యయా వినయేన చ, ఐదు వకారాలు. ఈ ఐదు వకారాలు ఎవరిలో ఉంటే వాళ్ళకి అపజయం అనేది ఉండదు, అందరూ వాళ్ళని గౌరవిస్తారు. కనుక మనం ఎలా ఉన్నామో దానికి తగినటువంటి వస్త్రధారణ చెయ్యాలి. ఒకప్పుడు హోటల్ మమత వారి సమయం తొమ్మిదిన్నర చెప్పేటప్పుడు వస్త్రధారణ ముఖ్యోద్దేశాన్ని గమనించండి అని హెచ్చరిక చేస్తూ ఉండేవాళ్ళు. మనం ఏ వస్త్రం ధరించామన్నది కాదు, అందంతో పాటు హుందాతనం ఉండాలి అని మరొక హెచ్చరిక చేసేవాళ్ళు. కనుక మనం చేస్తున్నటువంటి పనిని బట్టి, వృత్తిని బట్టి వస్త్రధారణ ఉండాలి. మనం ధరించినటువంటి వస్త్రము మనకి గౌరవాన్ని ఆపాదించేటట్లుగా ఉండాలి, కానీ మరొక రకంగా భావాన్ని కలిగించేటట్లుగా ఉండకూడదు. తగిన వేషంబు అన్నారు మనకి తిక్కన గారు. వేషభాషల్ని బట్టి గౌరవం మనం సంపాదించగలుగుతాం. వస్త్రాలు దానం చేస్తున్నారు. వస్త్రాలను గురించి అథర్వణ వేదం ఎంత విస్తృతంగానో వర్ణించింది. ఇప్పటికీ కూడా ఎవరైనా మంచి కార్యక్రమాలు చేసుకుంటే పీటల మీద పుట్టింటి వాళ్ళు వస్త్రాలు కట్నాలు అని పురోహితుడు అడుగుతూ ఉంటాడు. మనం మామూలు చెప్ వస్త్రాలు పెట్టినా కూడా ముత్యాలు పొదిగినటువంటి వస్త్రాలు పట్టు వస్త్రద్వయం అని చదువుతూ ఉంటాడు. వస్త్రాలు ఎప్పుడు రెండు పెట్టాలి, ఒంటి వస్త్రం పనికిరాదు కనుక. అలాంటి వస్త్రాన్ని గురించి అథర్వణ వేదం ఎంతో విస్తృతంగా చెప్పింది. తెల్లనివిగా ఉండాలి, తడవకూడదు, ఎర్రని అంచు ఉండాలి అని ఒక నియమం పెట్టింది. అందుకనే ఇప్పుడు మధుపర్కాలు పెళ్లికి పెట్టే బట్టలలో ఎరుపు అంచు తెల్ల చీరలు కొనటం అనేది అనాదిగా వస్తున్నటువంటిది. ఈ వస్త్రాన్ని ఆశ్రయించి అనేక దేవతలు ఉంటారట. అగ్ని ఉంటాడు, వరుణుడు ఉంటాడు, అలా దేవతలని చెప్తున్నారు. ఆ వస్త్రానికి నేతకి గడి గడి మధ్యలో ఉండే రంధ్రంలో ఇతర దేవతలందరూ ఆశ్రయించి ఉంటారు కనుక ఒక వస్త్రాన్ని మనం సమర్పణ చేస్తే దేవతలు సంతోషపడతారు. ఈ వస్త్రం అనేది మనిషిని అందగిస్తుంది. జ్ఞానం అనే వస్త్రము ఆత్మకి అందాన్ని కలిగిస్తుంది. కనుక అంబరమే తన్నీరే రెండవది నీరు. నీరు ఏం చేస్తుంది? నీరే ప్రాణాధారము. మనిషిని నిలిపేటటువంటిది నీరు. గుక్కెడు మంచినీళ్ళు పోస్తే లేదా పడిపోయిన వాడి ముఖాన కాసిన చల్లని నీళ్లు జల్లితే లేచి కోలుకుని కూర్చుంటాడు. అప్పుడు మనం ఇచ్చే మంచినీళ్ళు మజ్జిగ తాగటానికి అవకాశం ఉంటుంది కనుక రెండవది నీరు. మూడవది షోరే అన్నం. కొంచెం మంచినీళ్ళు తాగాక అన్నం తినటం కొంతమందికి అలవాటు ఉంటుంది, ఇప్పటికి కూడా గుటక పడదు అని. ఈ మూడింటిని దానం చేస్తున్నటువంటి వాడు నందగోపుడు. అంటే నందగోపుడు అంటే ఆచార్యుడు ఏం చేస్తాడు? ఆత్మకి అందాన్ని కూర్చేటటువంటి భగవత్ తత్వాన్ని చెప్తాడు. మంచి విషయ తృష్ణ చేత బాధపడుతూ దప్పికొన్న వాళ్ళకి దప్పిని తీర్చటానికి భగవంతుని యొక్క భక్తి అనేటటువంటి నీటిని అందిస్తాడు. షోరే ఇవి రెండు అందిన తర్వాత అన్నం అందుతుంది. అన్నం అంటే సరే ఇవాళ అన్నదానం అన్నింటిలోకి మంచిదని చెప్తున్నారు. అన్నం అనే పదానికి రెండు అర్థాలు తీసుకోవాలి. భౌతికమైన అన్నం ఒకటి, ఆధ్యాత్మికమైన అన్నం ఒకటి. భౌతికమైన అన్నం ప్రాణాలు నిలుపుతుంది, మనిషిని బ్రతికిస్తుంది. ఆధ్యాత్మికమైన అన్నం ఆత్మని బ్రతికిస్తుంది. ఆత్మకి మరణం లేదు కదా, మరి మరణం ఎక్కడుంది? నైనం చిందంతి శస్త్రాణి అన్న ప్రశ్న పుడితే ఆత్మ ఉజ్జీవనం అంటే ఇంకా బాగా ప్రకాశించటానికి అన్నం బ్రహ్మేతి వ్యజానాత్, పరం బ్రహ్మ అనే అన్నాన్ని అందించేవాడు ఆచార్యుడు. కనుక ఆచార్యుడిలో ఉండేటటువంటి లక్షణాలని మనస్సులో పెట్టుకుని లౌకికంగా ఉన్నటువంటి వస్త్రము, నీరు, అన్నము అనే మూడింటిని గురించి మొట్టమొదటగా అమ్మవారు మనకి ప్రస్తావన చేసి చెప్తున్నారు. పరమాత్మ కూడా అన్నదుడు అంటే అన్నాన్ని ఇచ్చేటటువంటి వాడు. వస్త్రం దేనికి సంకేతం? కేవలం శరీరానికే కాదు, భగవంతుని యొక్క ముఖ వికాసానికి, ఆనందానికి ప్రతీక వస్త్రము. నీరంటే ఏమిటి? మనకి దాని యందు భోగ్యత్వం అంటే బాగా అనుభవించాలనే కోరిక లేకుండా కడిగేసుకోవటం, మాలిన్యాన్ని కడుక్కోవటానికి నీరు అవసరం. అన్నం అంటే ఏంటి? పరంబ్రహ్మ కైంకర్యం. అంబరమే, అంబరం అంటే ఆకాశం అనే అర్థం కూడా ఉంది. ఆకాశం అంటే ఏంటి? ఏముందండి, మనకు రాత్రిపూట చుక్కలు కనిపిస్తాయి, పగలు తెల్లని మబ్బులు కనిపిస్తాయి, మాకు తెలుసు ఆకాశం. ఈ ఆకాశం ఆకాశం కాదు. ఆ సమంతాత్ కాశతే ప్రకాశతే అంటే ఎల్లవేళలా ప్రకాశించేటటువంటి ఒక మహా మహోన్నతమైన తత్వం పరంబ్రహ్మ. ఆ పరంబ్రహ్మకే ఆకాశము అని పేరు. ఇక్కడ చెప్పినటువంటి అన్నం ఏమిటి? ఆత్మస్వరూప జ్ఞానము. వస్త్రం ఏమిటి? మనకి వైకుంఠ అనేటటువంటి శరీరం ఈ జీవుడు ఉండటానికి. నీరంటే ఏమిటి? విరజా నదీ స్నానము. విరజ రజస్సు అంటే మనలో ఉన్నటువంటి దోషం, దాన్ని పోగొట్టేటటువంటిది విరజానది స్నానం. అన్నం విరజానదిలో స్నానం చేసిన జీవుడు వెళ్ళి పరమపదంలో స్వామి సన్నిధికి చేరటం, ఇది ఆధ్యాత్మికమైనటువంటి సంపద. ఈ ఆధ్యాత్మికమైనటువంటి అన్నమును, నీటిని, వస్త్రమును ఇచ్చేవాడు ఆచార్యుడు కనుక నందగోపుణ్ణి ఆచార్యుడిగా భావించి ముందుగా నందగోపుణ్ణి మేలుకొల్పుతున్నారు. కొంబనార్కెల్లాం కొళుందే కుళ విలక్కే ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్. రెండవది యశోదమ్మని, యశోదమ్మ మంత్రం. మంత్రానికి ముందు ప్రణవం ఉండాలి అని చెప్పుకున్నాం. ప్రణవంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? మూడు అక్షరాలు ఉన్నాయి. ఆ, ఉ, కలిపితే ఓం. ఈ ఓం అనే ఒక్క అక్షరం చాలు పరంబ్రహ్మ తత్వాన్ని చెప్పటానికి. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ. గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు, ఓం అనే ఒక్క అక్షరమే బ్రహ్మ పదార్థము అని. ఆ ఒక్క అక్షరం ముందు పెట్టుకుంటే మంత్రానికి శక్తి వస్తుంది. అలాంటి మంత్రమే యశోదమ్మ. ఈ యశోదమ్మని మనం ఆశ్రయించాలి. ఆచార్యుల్ని ఆశ్రయిస్తే మనకి తగిన మంత్రమేదో నిర్దేశించి వారు మంత్రాన్ని అనుగ్రహిస్తారు. ఈ యశోదమ్మ ఎటువంటిది? ఆనాడు సీతమ్మని వర్ణిస్తూ నారీణాముత్తమావధూహు, ఉన్న స్త్రీలందరిలో చాలా ఉత్తమరాలు సీతమ్మ అన్నారు. ఈనాడు నందగోకులంలో అటువంటిది యశోదమ్మ. మనకి విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలు మూడున్నాయి. విష్ణు షడక్షరి, వాసుదేవ ద్వాదశాక్షరి, నారాయణ అష్టాక్షరి అని. ఈ మూడు మంత్రాలకి విష్ణు షడక్షరి ఆరు అక్షరాల మంత్రం, వాసుదేవ ద్వాదశాక్షరి పన్నెండు అక్షరాల మంత్రం, నారాయణ అష్టాక్షరి ఎనిమిది అక్షరాల మంత్రం. వీటిల్లో విష్ణు షడక్షరికి సంకేతం విశ్వామిత్రుడు చేసినటువంటి యాగం ఆరు రాత్రుల నియమంతో కూడినటువంటిది. మంత్రం తల్లి అయితే గురువు తండ్రి కనుక అలాంటి తల్లిదండ్రులను ఆశ్రయించాడు. వాళ్ళకి పుట్టినటువంటి సంతానంలో మరి బలరాముడు పెద్దవాడు కనుక బలరాముడిని నిద్ర మేలుకొల్పుతున్నారు. అంబరము ఊడరత్తు ఓంగి ఉలకు అళందా. బలరాముణ్ణి మేలుకొల్పే ముందు యశోదమ్మ పక్కలో కృష్ణుడు కనపడుతున్నాడు. నందుడు పక్కన యశోదమ్మ, ఆ యశోదమ్మ పక్కలో కన్నయ్య, కన్నయ్య పక్కన బలరాముడు పలుకుని ఉన్నారు. అంటే చిన్న పిల్లల్ని తల్లి సంరక్షణలో ఉంటుంది, వాళ్ళని చంటి బిడ్డలు అంటారు. అంటే తల్లి స్తన్యమే చనువాలే ఆధారంగా పెరిగేవాళ్ళు. కొంచెం పెద్ద పిల్లల్ని ఎడపిల్లలు అంటారు. తల్లి చేయి పట్టుకుని నడిపిస్తూ ఉంటుంది, చిన్న పిల్లల్ని చంకలో పెట్టుకుంటుంది. కనుక ఆ తల్లి పక్కలో ఉన్నటువంటి వాడు అంబరము ఊడరత్తు, ఆ రోజున ఆకాశాన్ని చీల్చుకునేటట్టుగా పాదాన్ని పెంచినటువంటి వాడు.
ఉంబరు కోమానే లోకాల్ని కొలిచినటువంటి ఓ స్వామి, ఓ రంగాదు, నువ్వు నిద్రపోకూడదు, నిద్ర లేని కృష్ణుణ్ణి నిద్ర లేపుతున్నారు. ఈ నిద్ర లేపేటప్పుడు స్వామిని కొంచెం అధిక్షేపిస్తున్నారంటే కొంచెం నిందిస్తున్నారన్నమాట. ఏమి స్వామి, మేము వచ్చి నిద్ర లేపితే నువ్వు నిద్ర లేవవా? ఆడవాళ్ళని రక్షించటం నీ వ్రతం కాదా? నీవు రక్షించాలి అంటే పరాక్రమం ఉన్నవాళ్లే కావాలా? దేవాది దేవుడు దేవేంద్రుడు మొదలైన వాళ్ళు వస్తేనే నీవు వాళ్ళ మొర ఆలకిస్తావా? ఆనాడు మరి కర్రరాజును రక్షించావు, ఈ దేవేంద్రుని రక్షించావు, ఎంతమందినో రాక్షసుల్ని శిక్షించావు కదా, మరి మమ్మల్ని ఎందుకని మన్నించవు? మా యాచనను ఎందుకు నువ్వు తీర్చవు? ఆనాడు బలిచక్రవర్తిని రక్షించడానికి యాచకుడివై, ఇంద్రుణ్ణి రక్షించడానికి యాచకుడివై బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళావు కదా, ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకో స్వామి. మేము ఎంతటి వాళ్ళము వాళ్ళ ముందు, నీవు మమ్మల్ని రక్షించటం కోసంగా ఒక్కసారి లేవవలసినది. సెంపొరు కషలడి చెల్వా బలదేవా, ఎర్రని బంగారు కడియం వేశారు. బంగారంలో ఎరుపు పసుపు ఉంటుందంటే పచ్చ మెరుగు ఎర్ర మెరుగు అంటారు. అసలు మేలిమి బంగారం కొంచెం ఎర్రటి వన్నెతో ఉంటుంది మూలం చూస్తే. తర్వాత వస్త్రం అది ఆభరణంగా మారినప్పుడు దానిలో మార్పులు వస్తూ ఉంటాయి. అలాంటి కడియం వేసుకున్నారు. చిన్నపిల్లలకి కడియాలు వేయటం అనే ఆచారం ఇప్పటికి కూడా కొన్ని చోట్ల కనపడుతూ ఉంది. కొంతమంది వెండి కడియాలు వేసుకుంటారు. మనకి వరంగల్లు ఆ ప్రాంతాలలో భీముడి కడియం అని బక్కగా ఉన్న పిల్లలకి ఆ కడియం వేయిస్తే పిల్లలు బాగా తేరుకుంటారు అని భీముడి కడియం అని దానికి పేరు పెట్టారు. అలాంటి అందమైనటువంటి పాదం. అసలు బలరాముడే బంగారు రంగు, ఆ రంగులో కలిసిపోయింది ఈ బంగారు కడియము. అలాంటి కడియం ఉన్నటువంటి బలరాముని యొక్క పాదాన్ని దర్శించారు. పాదములనే ఆశ్రయించాలి కనుక ఉంబియుం నీయుం, నీవు నీ తమ్ముడు ఇద్దరూ కలిసి నిద్ర లేవండి అని మేలుకొలిపారు. ప్రత్యేకించి బలరాముని పాదాన్ని వర్ణించారు. ఈ బలరాముడు చాలా గొప్పవాడు. కృష్ణస్వామి కోసంగా ఎదురు చూస్తున్నటువంటి గోపికలను అనేక విధములైనటువంటి తీయని మాటలతో, ప్రేమ నిండినటువంటి మాటలతో చక్కగా వాళ్ళని ఊరడించేవాడు. అంతేకాదు, కృష్ణస్వామి అలిసిపోయినప్పుడు పాద సంవాహనం చేసేవాడు. రామావతారంలో లక్ష్మణుడిగా సేవ చేస్తే, కృష్ణావతారంలో అన్నగా పుట్టి కృష్ణుడి చేత కూడా సేవలు అందినటువంటి వాడు కనుక బలరాముని ఇందులో ప్రత్యేకించి ఆ పాదాన్ని వర్ణించారు. నీ మీరందరూ కూడా నిద్ర లేవవలసింది, మమ్మల్ని అనుగ్రహించవలసినది అని. ఎలా మనం ముక్తిని పొందాలి, పరమాత్మని దర్శించాలి అంటే ముందుగా ఆచార్యులను ఆశ్రయించాలి, వారి దగ్గర వినమ్రులమై ఉండాలి, వారు మంత్రాన్ని మనకు అనుగ్రహించాలి. ఆ మంత్రం ద్వారా, మంత్ర సాధన ద్వారా, జపం ద్వారా భగవంతుని దర్శించాలి. భగవంతుని దర్శిస్తే భగవంతుడు ఎప్పుడు సంతృప్తి చెందడు కనుక భగవంతుణ్ణి మాత్రమే కాకుండా భాగవతులను కూడా సందర్శించాలి. ఆ పరమపదంలో వైకుంఠంలో స్వామి భక్తై భాగవతై సహా భక్తులతో, భాగవతులతో, నిత్యసూరులతో కలిసి దర్శనమిస్తాడు కనుక ఆ సంప్రదాయం తెలిసినటువంటి తల్లి ఈ పాశురంలో నలుగురిని గురించి ప్రస్తావన చేశారు. ఈ పాశురాన్ని కనుక మనం చదువుకుంటే మనకి కూడా మంచి ఆచార్యులు లభిస్తారు. ఆచార్యుల ద్వారా మంచి మంత్రం వస్తుంది. మంత్రం ద్వారా దేవత అనుగ్రహం ఉంటుంది. భాగవతుల యొక్క కృప కూడా మన మీద ప్రసరిస్తుంది. ఈ విషయం నిత్య సత్యము అని అమ్మవారే స్వయంగా చెప్పారు. ఇది సంప్రదాయం తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలిసేటటువంటి విషయం. అయితే సంప్రదాయం తెలుసుకోవటం అనేది కూడా మనకి ఒక బాధ్యత కనుక, ఒక ధర్మం కనుక ఆ సంప్రదాయాన్ని గుర్తించి అమ్మ చెప్పిన బాటలో మనం కూడా అడుగులు వేద్దాం. ఆ స్వామి కృపకు పాత్రులమవుదాం.